అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చుట్టుపక్కల ఉన్నవారి దిష్టి మనపై పడకుండా ఏమేం పనులు చేయాలో తెలుసుకుందాము. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండేవారి దిష్టి మనపై ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్నికి దూరంగా ఉన్నప్పుడు ఆ ప్రభావం అంతగా ఆ వ్యక్తి పైన ఉండదు. ఇదే విధంగా ప్రతిరోజు మన చుట్టుపక్కల ఉండేవారి దిష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పులు బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగలడం జరుగుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, రెండవది చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం వలన ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు రావడం, అనేక ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ నరదృష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఏమేం పరిహారాలు చేయాలో వీడియోలో తెలుసుకుందాం. మొదటిది హనుమాన్ దోష దృష్టి సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ. ఇది చాలా తేలికైన పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ ప్రక్రియ చేసిన తరువాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమాన్కి పూజ చేయాలి. ఇప్పుడు హనుమాన్కి ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లు ఉంచి దానిలో ఒక తమలపాకులు ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ హనుమాన్ మహామాయ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవాహయామి అనే మంత్రాన్ని 24 సార్లు జపించాలి.
తరువాత ఆ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుపక్కల చల్లుతూ వచ్చి చివరగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి వస్తున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ హనుమానికి కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే మరొకరి సహాయం కూడా తీసుకోవడం మంచిది. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో, బంధువులతో చేయించుకోకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఇంట్లో ఉన్న దంపతులు, వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆ తమలపాకులు ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియ నెలకు ఒకసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తరువాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ పెద్ద గాలి శబ్దాలు వినిపిస్తాయి. ఎందుకంటే హనుమ వాయుదేవుడి అంశ. అందువలన వాయు రూపంగా పంచముఖ హనుమాన్ జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తరువాత ముందు రోజు నుంచే ఇంట్లో పూర్తిగా ప్రశాంత వాతావరణం ఏర్పడడం మనము గమనించవచ్చు.